హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుంటారని నమ్ముతున్నాను. మా పాప ఏమన్నదంటే, వీడియో చేయి డాడీ, మన ఈ ఊరు నుంచి మన ఊరు వరకు వీడియో చేయి, ఎంత దూరము మనం నడిచి వెళ్తాం కదా, అందరు చూస్తారు అనేసి మా పాప అన్నది అనమాట. అలసిపోకుండా నడుస్తుందో నడవదో చూద్దాం, చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత ఫాస్ట్గా హుషారుగా నడుస్తుంది, ఎంతవరకు నడుస్తుందో చూద్దాం. అంటే కొంచెం చాలా దూరం కదా మా ఊరైతే వెళ్ళడానికి. అదిగో ఆ నల్ల మబ్బులు ఉన్నాయి కదా ఆ లోయలో, ఆ మబ్బు కింద ఉందన్నమాట మా ఊరైతే. అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి మా పాప అయితే చాలా హుషారుగా నడుస్తుంది. చూడండి ఇది బజార్ అనమాట. ఈ బజార్లో పందిర్లు వేస్తారనమాట ఇవి. చూడండి సంత బజారు. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను ఎక్కడైతే అలసిపోద్దేమనుకున్నాను,
అలసిపోయాను.
అలసిపోయాను ఫ్రెండ్స్ అంటుంది. చాలా దూరంలో అయితే వచ్చేసాము, అయినా సరే అలసిపోలేదనమాట. ఆయన ఆడుకొని పాడుకొని వెళ్తుంది.
పనుకు.
చూడండి రోడ్డు ఎలాగుందో,
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా రోడ్డు వర్షాకాలంలో బురద బురద.
చిన్న వాగు.
పడితే దానికి మూత పళ్ళు రాలిపోతాయి అన్నమాట.
ఈ వాగు దాటి వెళ్ళాలి మా ఊరికైతే.
హాయ్ ఫ్రెండ్స్,
ఎన్ని గుంతలు ఉన్నాయో చూడండి మా రోడ్డు అయితే. పాపం అలసిపోద్దాం అనుకున్నాను, చాలా దూరం నుంచి అయితే నడుస్తుంది. అలసిపోయి ఏడుస్తుందేమో అనుకున్నాను. చూడండి మా దారి ఎంత గుంతలు ఉన్నాయో చూడండి. ఇదిగో రాయి పడిపోయి ఉన్నది మొన్నటి తుఫానికైతే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి రాయి అన్నమాట పడిపోయింది అనమాట కిందకి మా ఊరి బతుకు
ఇది ఇక్కడ నుంచి పడ్డదనమాట కిందకి రాయి.
అమ్మ అనేవాడు రోజుకి అమ్మ అని ఉంటాడు.
ఏమో ఇక్కడ కొంచెం ఘాటి కదా, కొంచెం అప్పు ఉంది. ఈ అప్పు కలిసిపోద్దేమో చూద్దాం. ప్రస్తుతానికైతే నడుస్తూనే ఉన్నది.
ఉంది.
Hi hi.
చాలా పెద్ద ఘాట్ అనమాట, అలసిపోయాము.
ఫ్రెండ్స్ చూడండి, ఇంటి దగ్గర వచ్చాము. పాప అయితే కింద పడిపోయిన బట్టలన్నీ పైకి ఎడుతుంది అనమాట దడి మీద. మేమైతే చెప్పలేదు. అది షర్ట్ కూడా పడిపోయి ఉంటే అక్కడ ఎడుతుంది అనమాట. చూడండి, ఇంటికి వెళ్తుంది. ఏం చేస్తో చూద్దాం. ఈ పాప
బెసమిలా.
తాళ్ళకైతే నెనుకుతున్నారు చూడండి. ప్రస్తుతానికైతే దొరకలేదు, ఎక్కడ కట్టేశారో తెలియదు. దొరికినాయి. చూసారండి, బట్టలన్నీ తీసింది. తర్వాత ఏదో గజ్జలు లాంటి పప్పాలంటే తీసుకున్నది అంతే. Okay, bye.